చేపల పులుసుకి కావాల్సింది కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఆనియన్స్. అయితే నేను మూకిడి కూడా పెట్టేశాను, మూకిడి మందపాటి దాకా. ఈ దాకలో మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేస్తామంటే మనకి టేస్ట్ కోసం జీలకర్ర వేసుకోవచ్చు. మనం జీలకర్ర ఫ్లేవర్ బాగుంటుంది, మనం జీలకర్ర ఫ్లేవర్ వేసుకుందాం, కొంచెం చిటికెడు జీలకర్ర వేసుకుందాం. తర్వాత వచ్చేసి మనం పచ్చిమిరపకాయలు కూడా వేసుకుందాం, ఓకేనా? పచ్చిమిరపకాయలు కూడా వేసుకుందాం. తర్వాత కరివేపాకు కూడా వేసుకుందాం. ఇది కొంచెం వేయనిద్దాం బాగా, ఓకేనా? మీకు కనపడుతుందా? ఏమనుకోమాకండి, నేను నేను ఎలా వండుకుంటున్నానో అలా చూపిస్తున్నాను. వెనకాల సెటప్ గిటప్ ఏమీ లేదు, ఒక నా ఫోన్తోనే చేస్తున్నాను ఎంత. అందుకని మీరు మా మీద దయ ఉంచి సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా ప్రార్థన. ఓకే, ఇప్పుడు ఆనియన్స్ వేస్తున్నాను. దేనికంటే చేపల కూరకి. ఇదంతా నేను ఫస్ట్ వీడియో చేశాను ఫిష్ ఎలా క్లీనింగ్ చేయాలని, ఇది సెకండ్. అంటే వీడియో ఒకేసారి పట్టదు కదా, అందుకే విడివిడిగా అప్లోడ్ చేశాను, చూసుకోండి. ప్రియాంక ఛానల్ అంటే వస్తుంది. ఫిష్ ఎలా క్లీన్ చేశాను, ఇప్పుడు ఫిష్ కర్రీ ఎలా వండుతున్నాను, ఇది సెకండ్ వీడియో. ఫిష్ కర్రీకి కావాల్సింది పచ్చిమిరకాయలు, కరివేపాకు ఇవన్నీ చేస్తున్నాను, ఓకేనా? అదిగోండి ఫిష్కి కావాల్సింది ఇది కూడా నేను చూపిస్తున్నాను. ఫిష్ అండ్ ఆనియన్స్, కరివేపాకు ఇవి బాగా మగ్గాక మనం చింతపండు పులుసు కూడా నానబెట్టేద్దాం, ఓకేనా? చింతపండు పులుసు కూడా నానబెట్టి ఎక్కువ అవసరం లేదు, కొంచెం చాలు, మనం కొంచెం చేస్తే చాలు. చింతపండు పులుసు కూడా నానబెట్టేస్తాం. ఇది ఉల్లిపాయ మగ్గే లోపల చింతపండు పులుసు కూడా నానిపోతుంది. ఉల్లిపాయలు బాగా మగ్గాలి కదా, కొంచెం ఇలా ఉల్లిపాయలు బాగా మగ్గాక చూడండి, ఇలా ఉల్లిపాయలు బాగా మగ్గాక మన చేపల ముక్కలు అనేది కలపకుండా చేసుకోవాలి మనం ఏదైనా. నేను మీకు చిన్న సీక్రెట్ చెప్పనా, ఉల్లిపాయలు బాగా మగ్గాక చేపల ముక్కలు వేసేస్తాం కదా, గరిటె పెట్టకుండా మనం చేప అనేది మొక్క ఎరగకుండా చ మనం వంట చేస్తున్నాము. నేను ఇందాకున్న వీడియోలో నేను యూట్యూబ్లో పెట్టాను, అది ఫిష్ క్లీనింగ్ ఎలా చేయాలి, ఇప్పుడు ఫిష్ కర్రీ ఎలా వండాలని చూపిస్తున్నాను. ఆనియన్స్, నాలుగు పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొంచెం జీలకర్ర టేస్ట్ కోసం. ఇది బాగా మగ్గాక మనం మూత పెట్టేద్దాం. ఇది బాగా మగ్గాక అప్పుడు దీని గురించి ఆలోచిద్దాం, ఓకేనా? ఇలా గ్రేవీ చూసారా, ఇలా బ్రౌనిష్గా అయినప్పుడు ఒక స్పూనుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలాగ బా బాక్స్లో కలిపేసుకుంటాను, ఇలా పెట్టేసుకున్నాను. మా అబ్బాయి చూడండి ఎలా చూస్తున్నాడు, ఇంకా అయిందా అవలేదా అని. <laughs> అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను ఇలా బాగా ఒకేసారి కలుపుకుని ఇలాగా ఎప్పుడంటే అప్పుడు నాన్ వెజ్ ఉన్నప్పుడు నేను ఇలా చేసుకుని పెట్టేసుకుంటాను పక్కకి. మనం ఇలా చేసేసుకున్నామా గ్రేవీ పక్కకు వచ్చేసాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం మగ్గాక ఏం చేయాలంటే మనం ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ మగ్గాక కూడా మనం ఫిష్ ఫిష్ ముక్కలు వేసేయాలి. ఇలా చూసా బ్రౌనిష్ వచ్చేసింది. మనం ఫిష్ ముక్కలు ఇలాగా వేసేసుకోవడమే. నెక్స్ట్ బాగుంటుంది. పక్కకు వచ్చేసింది కాబట్టి ఇలా వేసుకోవడమే. నాకు ఈ ఫిష్ వీటిని చూస్తే నాకు ఒక నేను మీతో పంచుకోవాలని ఏమనుకుంటున్నానంటే, మనుషులు మంచోళ్ళ జంతువులు మంచోళ్ళ అని అనుకుంటున్నాను. నన్ను అడిగితే జంతువులే మంచోళ్ళు అని అనుకుంటున్నాను. ఎందుకంటే మనుషులకి స్వార్థం, పగ, ద్వేషం, ఓర్వలేనితనం ఇవన్నీ బాగా ఎక్కువైపోయాయి మనుషులకి. ఇప్పుడు డబ్బు ఉంటేనే మనుషులకి విలువిస్తున్నారు, డబ్బు లేకపోతే మనుషులకి కనీసం పక్కకు కూడా చూడట్లేదు ఇప్పుడున్న సమాజంలో. ఇంతవరకు అయితే నా చిన్నప్పుడు కూడా అలా లేదండి. చక్కగా చుట్టాలు వస్తేనే ఎంతో సంబరపడిపోతాం. ఇప్పుడు ఆ చుట్టాలు ఎందుకు వచ్చారా దేవుడా అని ఫీల్ అయ్యే పరిస్థితి కాలంలో ఉంటున్నాం ఇప్పుడు. ఇది నెక్స్ట్ జనరేషన్ ఎలా ఉంటుందో కూడా మనకు తెలియదు. అదే బాధగా ఉంటుంది నాకు. పూర్వకాలంలాగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అది అందుకనే జంతువులైతే తన ఆహారం కోసం తను వేటాడుకుని చంపుకుని తిని హాయిగా ఉంటుంది. మనుషులు అలా కాదు, ఇంకా రావాలి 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 రా రా అనుకుంటూ ఉంటారు. కన్న తల్లిదండ్రులను కూడా చూడట్లేదు ఇప్పుడున్న సమాజంలో. మీకు ఏమనిపిస్తుందో చెప్పి కామెంట్ బాక్స్లో పెట్టండి ప్లీజ్. ఓకే, కొంచెం ఇది మగ్గాక నేను మూత వేసేసాను. మగ్గాక మళ్ళీ మనం చూద్దాము. అప్పుడు చింతపండు పులుసు ఎలా వేయాలో చూపిస్తాను, ఓకేనా? చూసారా ఎలాగా వాటర్ పైకి రావాలి. వాటర్ అంతా ఇంకైపోయిన తర్వాత నూనె అనేది పైకి వచ్చాక అప్పుడు చింతపండు పులుసు అనేది మనం కలుపుకోవాలి. ఇలా కలుపుకుని మనం నీ చూసారా నూనె ఎలా పైకి వస్తుందో. నూనె పైకి వచ్చాక నీ చేపలో ఉన్న నీరు మొక్క కొంచెం ఇంకాక గరిటె పెట్టుకోకూడదండి ఓయ్, ఇది మెయిన్ ఇంపార్టెంట్. గరిటె పెట్టారంటే మొక్క చితికిపోతుంది. గరిటె పెట్టకుండా మనం దాకా అంటకుండా మనం వన్ మినిట్కి టూ మినిట్స్కి ఒకసారి మనం మసిగుడ్డతో ఇలా క్లాత్ ఇలా చేయాలి. నేను చూపిస్తాను చూడండి ఒకసారి. మన చింతపండు పులుసు కూడా పోసేస్తున్నాము. ఓకే, ఇంకా కొంచెం ఉంది గుజ్జు, అది కూడా మనం పిసికేసి పోసేద్దాం. ఓకే, మొక్క మునగాలి. మొక్క మునిగిన తర్వాతనే మనకి మొక్క లోపల ఉన్న అంతా మగ్గుతుంది. మొక్క మునగాలి. ఇలా మొక్క మునిగాక మనం అనేది వాటరు మనం గరిటె పెట్టకుండా ఇలా తిప్పుకోవాలి. ఇలా తిప్పుకుంటే గరిటె అనేది మనకి అంటగో కింద అంటదు, మొక్క కూడా మనకి చక్కగా మగ్గుద్ది, ఎరగదు మొక్క. గరిటె పెట్టామంటే మనకి ఇరిగిపోతుంది మొక్క అనేది. ఇలా చూసారా ఎలా వచ్చిందో? ఇలా చక్కగా చేసుకోవడమే మనం చేపల పులుసు. వేడివేడిగా అన్నంలో వేడివేడిగా చేపల పులుసు వేసుకుంటే అబ్బాబ్బాబ్బా ఏం బాగుంటుందో అసలు, రుచి సూపర్ ఉంటుంది. చూసారా మొక్క ఎరగల, చూసారా ఎంత బాగుందో. ఇది బాగా దగ్గరకు వచ్చాక మనం అడుగు కొంచెం అడుగంటింది అనుకోండి, ఇంకోండి మొక్క కదపకుండా ఇలా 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 అనాలి. ఇలా ఇలా అన్నాక కింద అడుగుతనం అనేది ఉండ మాడదు, ఇలా మాడదు మాట. ఇంకోండి ఇంకా కొంచెం సిమ్లో కాకుండా కొంచెం హైలో పెట్టేయండి, ఇట్టే మగ్గిపోతుంది. కొంచెం హైలో పెట్టేద్దాం. ఇలా దగ్గరకు వచ్చేసింది చూసారా. ఇలా బాగా దగ్గరకు వచ్చేసాక అప్పుడు ఏం చేయాలంటే ఒక స్పూన్ గరం మసాలా వేసేయాలి. ఒక స్పూన్ గరం మసాలా వేసాక చాలేదనుకుంటే ఇంకా అర స్పూన్ వేసేసుకుని మనం గరిటె తప్పకుండా ఏం చేయాలంటే అదిగోండి ఇలాగా బాగుంది కదా. ఇలాగా ఈ టెక్నిక్ బాగుందా? పెద్దవాళ్ళు ఇంతవరకు ఇలాగే చేసేవాళ్ళు, గరిటె పెట్టకుండా ఇలా తిప్పుతూ ఉంటే మొక్క అనేది విరగకుండా ఉంటుంది. ఓకేనా? అప్పుడు చేపల పులుసు కూడా చాలా బాగుంటుంది. ఇంకోండి చూసారా, దాని నుంచి వండుతున్నా మొక్క ఇరిగిందా ఎరగల, ఎలా ఉందో అలాగే ఉంది మొక్క. గ అందుకే గరిటె పెట్టకూడదు. ఇలా చుట్టుపక్కలంతా ఇలా గరిటెతో తీసేసుకుని ఇలాగా మనం ఓ రుబ్బకూడదు. ఇలా అడుగంటిన చోటేమో ఇలా ఇలా అనుకుంటా తర్వాత ఇలాగా గ్రేవీ చిక్కబడిపోయింది, చాలా బాగుంటుంది. లాస్ట్ అండ్ ఫైనల్ గరం మసాలా వేసాం కదా, ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ ఏం చేయాలంటే ఏం చేయాలి మీరు చెప్పండి? కొత్తిమీర వేయాలి. ఓకేనా? ఇది కూడా తెలియదు అంటారా? ఊరికే సరదా అండి, సరదా అంతే.
ఓకే, ఇలా చేయాలి చేపల పులుసు. ఇందాక వీడియోలో చేపల ఫిష్ని ఎలా కడగాలని చెప్పాను. ఇప్పుడున్న వీడియోలో చేపల పులుసు ఎలా ఉండాలని చెప్పి వీడియో పెట్టాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి ఇందాక చెప్పిన విషయంలో. ఓకే, లాస్ట్ అండ్ ఫైనల్ ఏమైంది, నూనె చూసారా ఎలా పైకి వస్తుందో. నూనె పైకి వచ్చే వరకు మనం కొంచెం మగ్గ పెట్టాలి. ఫిష్ ఇట్టే ఉడికిపోతుందండి, ఎక్కువగా వాటర్ కూడా అవసరం లేదు, ఎందుకంటే దాంట్లో ఉన్న నీరే ఇంకిపోతుంది. నెక్స్ట్ చా చింతపండు పులుసు పోసేస్తే చాలు. ఉప్పు సరిపోయిందా లేదా, పులుసు చింతపండు పులుసు సరిపోయిందా లేదా, కరెక్ట్గా ఇండేట్ అన్నీ వేసామా లేదా అని చూసుకుని మన లాస్ట్ అండ్ ఫైనల్ మనం వాసన చూస్తున్న వాసన వస్తే తెలిసిపోతుంది, కరెక్ట్గా పర్ఫెక్ట్గా సరిపోయిందని మనకు తెలిసిపోతుంది. ఇలా తిప్పుకోవడమే. నేను ఇంతవరకు నేను గట్టి పెట్టలేదు, కొంచెం కొంచెం కింద మారుతుందని చెప్పి ఇళ్ళల్లో చూపించాను మీకు తెలియటం కోసం. నేను ఎప్పుడూ చేపల పులుసులో గట్టి పెట్టను, ఓన్లీ ఉల్లిపాయ వేసినప్పుడే బాగా వేపుతాను గ్రేవీ దగ్గరకు వచ్చాక. ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్ ఏం చేయాలి, గ్రేవీ దగ్గరకు వచ్చేసింది. నెక్స్ట్ ఏంటి, నూనె కూడా పైకి తేలిపోతుంది. పులుసు కమ్మ కమ్మని వేడివేడి అన్నంలో చేపల పులుసు తింటే అబ్బబ్బబ్బా ఎంత బాగుంటుందో కదండి. ట్రై చేయండి మీరు కూడా, నేను వండినట్టు ఇలా చేయండి, ఈ టెక్నిక్ ఫాలో అవ్వండి పెద్దవాళ్ళు చెప్పినట్టుగా. ఓకే, అదిగోండి లాస్ట్ అండ్ ఫైనల్ మనం ఏం చేస్తున్నాం, కొత్తిమీర కూడా వేసేస్తున్నాం. కొత్తిమీర వేసేసి ఇంకా దించేసుకోవడమే, అయిపోయింది. ఇంకా చేపల పులుసు రెడీ. Please subscribe. Okay, try చేయండి మీరు కూడా. బాయ్.